బీసీలు రాజ్యాధికారం కోసం పోరాడాల్సిన అవసరం ఆసన్నమైందని వరంగల్ జిల్లా బీసీ హక్కుల సాధన సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి చింతకింది కుమారస్వామి అన్నారు. బీసీ కులాల్లో ఇప్పటికీ కూడా రాజ్యాధికారం లేక రాజకీయంగా వెనకబడ్డారని అన్నారు. వ్యవస్థ మారాలంటే బీసీలకు కూడా రాజకీయ చైతన్యం రావాల్సిన అవసరం ఉందని భావించారు. బీసీలు కూడా తమ హక్కుల కోసం చైతన్యం కావాలన్నారు. ప్రభుత్వాలు, పాలకులు బీసీలను ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకుంటున్నారు తప్ప బీసీల అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని అన్నారు. ఎన్నో ఏళ్లుగా బీసీలు రాజ్యాధికారం కోసం ఎంతో శ్రమించినా ఫలితం లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా చిత్తశుద్ధితో బీసీల అభ్యున్నతికి రాజ్యాంగ పరంగా వారికున్న హక్కులను రాజకీయ రిజర్వేషన్లు కల్పించి చట్టబద్ధత కల్పించి స్థానిక ఎన్నికల్లో బీసీలు ఎక్కువగా పోటీ చేసే విధంగా తోడ్పడాలని అన్నారు.
నమస్కారం. నా పేరు చింతకింది కుమారస్వామి, బీసీ హక్కుల సాధన సమితి వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి, స్టేట్ వైస్ సెక్రటరీ. ఇప్పుడు ప్రస్తుతం బీసీ రిజర్వేషన్ల మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద అలజడి ప్రారంభమైంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే బీసీల జనాభాకి అనుగుణమైనటువంటి రిజర్వేషన్స్ స్వాతంత్ర అనంతరం నుండి ఇప్పటి వరకు కూడా లేవు. ఎస్సీ ఎస్టీలకి ఆఫ్టర్ ఇండిపెండెన్స్ కాన్స్టిట్యూషన్ ద్వారా వాళ్ళ కుల జనాభా నిష్పత్తి ప్రకారము వాళ్ళకు రిజర్వేషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. 1992 వరకు కూడా బీసీలకు ఇంత సంఖ్య అనేది రిజర్వేషన్స్ లేవు. స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం ఇంప్లిమెంట్ లోపలికి వచ్చిన తర్వాత 53లో తొలి ప్రధానమంత్రి నెహ్రూ గారు కాకా కాలేల్కర్ గారి ద్వారా ఒక కమిషన్ వేయడం జరిగింది. ఈ భారతదేశంలో బీసీ కులాలు ఎన్ని ఉన్నాయి, వారి జీవన పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అవి తెలుసుకొని ఒక నివేదిక ఇవ్వమని కాకా కాలేల్కర్ గారు కొన్ని ప్రాంతాలు ఈ దేశంలో తిరిగి ఒక నివేదికను తయారు చేసి 1955లో నెహ్రూ గారికి సమర్పించడం జరిగింది. ఆ నివేదికలో ఆయన పొందుపరిచిన అంశాలు ఏంటి అంటే, బీసీ కులాలు అత్యంత దారుణంగా వెనుకబడి ఉన్నాయి, విద్యకు దూరంగా ఉన్నాయి, మౌలిక వసతులకు దూరంగా ఉన్నారు. కాబట్టి వారికి ప్రతి సంవత్సరం లేదా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి చేసేటువంటి జనాభా లెక్కలతో పాటు కులాల లెక్కలు, ఆ కులాలలో ఉండబడినటువంటి జనాభా లెక్కలు తీసి వారి జనాభాకు అనుగుణంగా వారికి కూడా రిజర్వేషన్లు ఇవ్వాలనేది ఆ నివేదికలో పొందుపరచడం జరిగింది. కానీ నెహ్రూ గారు ఎందుకనో ఆ నివేదికను పక్కకు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ ఓడిపోయిన తర్వాత 79లో జనతా ప్రభుత్వం అధికారం మీదకి వచ్చింది. ఆ మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న క్రమంలో బీహార్కు చెందినటువంటి మండల్, బీపీ మండల్ గారి చేత ఒక కమిషన్ వేసి ఈ బీసీల స్థితిగతుల మీద నివేదికను కోరడం జరిగింది. బీపీ మండల్ గారు కూడా తన నివేదికలో ఈ కాకా కాలేల్కర్ గారు చెప్పినటువంటి అంశాలనే పేర్కొంటూ అడిషనల్గా ఆ రిపోర్ట్లో చెప్పింది ఏంటంటే, ఇప్పటికైనా బీసీలకు 27% అయినా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి అని ఆయన చెప్పడం జరిగింది. ఆ నివేదికను తీసుకున్న తర్వాత దాన్ని అమలు చేసే క్రమం లోపల జనతా గవర్నమెంట్ కూడా కూలిపోయి తర్వాత ఇందిరాగాంధీ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఆ మండల్ కమిషన్ పక్కబెట్టడం జరిగింది. ఆ తర్వాత విపి సింగ్ గారు, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజీవ్ గాంధీ హయాంలో ఆర్థిక మంత్రిగా ఉండబడినటువంటి విపి సింగ్ గారు అప్పుడు ఉండబడినటువంటి పరిస్థితుల్లో ఆయన బయటకు వచ్చి ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పార్టీ ద్వారా వామపక్షాలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రభుత్వానికి బీజేపీ బయట నుంచి మద్దతు ఇచ్చింది. 92లో ఈ బీపీ మండల్ కమిషన్ విపి సింగ్ గారు దాన్ని స్టడీ చేసి ఆ పార్లమెంటులో బీసీలకు 27% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి నిశ్చయించి బిల్లు చేయడం జరిగింది. ఆ బిల్లు చేసే క్రమంలో బీజేపీ పార్టీ విపి సింగ్ ప్రభుత్వానికి ఇస్తున్నటువంటి మద్దతును ఉపసంహరించుకుంది. ఎందుకోసం ఉపసంహరించుకుంది అంటే బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకూడదు. ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా రామ జన్మభూమి సమస్యను ముందుకు తీసుకొచ్చారు. మండల కమిషన్ సిఫారసులకు వ్యతిరేకంగా కమండల్ నినాదాన్ని తీసుకొచ్చారు. వెంటనే అద్వానీ గారు అయోధ్యలో రామ జన్మభూమి అక్కడ గుడి కడతామని చెప్పేసి అని రథయాత్ర మొదలుపెట్టాడు. రేవంత్ రెడ్డి గారు ఈ చట్టాన్ని నేను ఇక్కడ నుండే గవర్నర్ గారికి పంపిస్తున్నా, గవర్నర్ గారి ద్వారా ఇది ప్రధానమంత్రికి వెళ్తుంది, అక్కడ దాన్ని ఆమోదించగానే 42% స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, మేము ఇచ్చింది హామీ స్థానిక సంస్థలే, అయినా విద్యా ఉద్యోగాలలో కూడా మేము ఇది రిజర్వేషన్ కల్పిస్తామన్నాడు. అందరం కూడా సంతోషించినాం. ఆ సభ వేదికగానే ఇప్పుడే నేను ప్రధానమంత్రి గారికి అపాయింట్మెంట్ ఆర్డర్ అడుగుతున్నా. అపాయింట్మెంట్ ఆర్డర్ రాగానే ఇక్కడ ఉండబడినటువంటి శాసనసభ్యులను, అన్ని రాజకీయ పార్టీలను, బీసీ సంఘాలను అన్నింటినీ కలుపుకొని పోయి ప్రధానమంత్రి గారి దగ్గర మేము ఇది డిస్కస్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా రిజర్వేషన్లు సాధిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ప్రధానమంత్రి గారికి అపాయింట్మెంట్ అడిగిండా, అడగలేదా, అడిగితే ఆయన ఇచ్చిండా, ఇవ్వలేదా, ఇవ్వకపోతే ఎందుకు ఇవ్వలేదు, ఇస్తే ఎందుకు పోలేదు అనేది మనకు తెలియదు. ఇది ఎప్పుడైతే జరిగిందో తెల్లవారు లేదు మర్నాడు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర తమ పార్టీకి సంబంధించినటువంటి బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ నేతలను, అదేవిధంగా తమ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఒక బీసీ సంఘాన్ని తీసుకొని ఒక ప్రత్యేక రైలు పెట్టి ఢిల్లీకి తీసుకువెళ్ళి ఆడ ధర్నా చేయడం జరిగింది. సరే, అక్కడ ఉండబడినటువంటి ఎంపీలు ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు ఒక 40-50 మంది దాకా వచ్చింది కావచ్చు. కానీ ఆ తర్వాత జరిగింది ఏంటి?
కేంద్ర ప్రభుత్వంతో ఎటువంటి చర్చలు జరగలేదు, కేంద్ర ప్రభుత్వం మీద ఎటువంటి ఒత్తిడి చేయలేదు. ఆ వెంటనే మళ్ళీ ఒక ఆర్డినెన్స్ చేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. ఆ ఆర్డినెన్స్ పరిస్థితి ఏంటిది, దాని గురించి పట్టించుకోకుండా మళ్ళీ హైకోర్టులో సెప్టెంబర్ 30 వరకు స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని చెప్పేసి అని తీర్పు ఇచ్చింది కాబట్టి, ఆ ఎన్నికలు జరపాలి కాబట్టి మనం ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి అని చేయడం జరిగింది. పంచాయతీరాజ్ చట్టంలో 285A దాన్ని సవరించేసి కేసీఆర్ చేసిన దాన్ని బీసీలకు రిజర్వేషన్లు వర్తిస్తాయని మాత్రం పెట్టిండ్రు. ఆయన 50% అని పెడితే 50% తీసేసి వర్తిస్తాయని పెట్టిండ్రు. పెట్టి 9 షెడ్యూల్ జీవో ప్రకారం దాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ జీవో రాగానే బుట్టెంగారి మాధవరెడ్డి ఇతను హైకోర్టులో రిట్టు వేయడం జరిగింది. అప్పుడు వెంటనే అతను కాంగ్రెస్కు సంబంధించిన మనిషి అని బీఆర్ఎస్ పార్టీ, లేదు లేదు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మనిషి అని కాంగ్రెస్, లేదు వాడు అతను బీజేపీకి సంబంధించిన నాయకుడని బీఆర్ఎస్, అదేవిధంగా కాంగ్రెస్. వాళ్ళు ఏ పార్టీకి సంబంధించినా మనకు ప్రాబ్లం లేదు. కానీ ఇక్కడ మనం గమనించవలసింది ఏంటి, బుట్టంగారి మాధవరెడ్డి కేసు వేసిన తర్వాత ఆ కేసు విచారణలో హైకోర్టు చెప్పింది ఏంటి, ప్రభుత్వం కనుక షెడ్యూల్ కానీ నోటిఫికేషన్ కానీ విడుదల చేస్తే మనం దీని మీద చర్చించవచ్చు అని చెప్పేసి అని ఆ పిటిషన్ను 8వ తారీఖుకు వాయిదా వేయడం జరిగింది. 8వ తారీఖు నాడు చర్చలు జరిగినాయి. 8వ తారీఖు నాడు హైకోర్టు చెప్పింది ఏంటి, నోటిఫికేషన్ రాలేదు కాబట్టి షెడ్యూలే వచ్చింది కనుక దీని గురించి తర్వాత విచారిస్తాము, మీరు నోటిఫికేషన్ ఇచ్చుకోవచ్చు అని చెప్పింది. దాంతో ఏం జరిగింది, నోటిఫికేషన్ ఇచ్చుకోమని హైకోర్టు చెప్పింది కాబట్టి ఎన్నికలు జరుగుతాయి అనే వాతావరణం ఏర్పడింది. ఆ తర్వాత తెల్లవారి 10:30కు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ రోజు నాడు మళ్ళీ 2:30 తర్వాత వాదనలు విన్న హైకోర్టు నోటిఫికేషన్ వేసుకోమని చెప్పిన హైకోర్టే నోటిఫికేషన్ మీద స్టే ఇచ్చింది, ఎన్నికల మీద స్టే ఇచ్చింది. కాబట్టి దీన్ని బట్టి మనం గమనించవలసింది ఏంటంటే బీసీలకు కేవలం స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ అనేసరికల్లా మొత్తం ఈ రాజ్యము, రాజ్య వ్యవస్థ బీసీలకు వ్యతిరేకంగా పోతున్నది. ఇది బీసీలు గమనించాలి. రేపు రాబోయేటువంటి రిజర్వేషన్లు ఎట్లా ఉన్నా సరే రిజర్వేషన్లుగా ఆ ఎన్నికలలో, జనరల్ ఎన్నికలలో ప్రతి బీసీ నామినేషన్ వేయవలసిందే. ప్రతి వాళ్ళు ఆ ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ సర్పంచ్లన్నీ కూడా బీసీలు దళితులు కైవసం చేసుకోవాల్సిందే. ఎంపీటీసీ, జెడ్పీటీసీ సర్పంచ్లే కాదు, జడ్పీ చైర్మన్లు, మున్సిపల్ చైర్మన్లు కూడా బహుజనుల అధికారం మీదకి వచ్చేలాగా చూసుకోవాల్సిందే. ఈ రకంగా ఇప్పటికైనా ఈ బీసీ రిజర్వేషన్ల కోసం ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రెడ్డి సామాజిక వర్గానికి, వెలమ సామాజిక వర్గానికి, వెలమ సామాజిక వర్గం ఎంత ఈ రాష్ట్రంలో? 0.4%. మొత్తం వరుసగా నిలబెట్టి లెక్క పెడితే 20,000 మంది ఉండరు, కానీ రాజ్యంలో వాళ్ళు ఉన్నారు.
వాళ్ళ కోసం బీసీలు ఎందరో మంది చనిపోయారు. మరి ఎందుకు ఇవాళ కేసీఆర్ బయటికి రావడం లేదు? తెలంగాణ కోసం అంత ఉద్యమం నిర్మించినటువంటి కేసీఆర్ గారు ఇవాళ బీసీల కోసం ఎందుకు రిజర్వేషన్లు సాధించడం కోసం ఉద్యమం ఎందుకు మొదలు పెడతలేరు? బీఆర్ఎస్ పార్టీ ఎందుకు బీసీల తరపున నిలబడతలేదు? బీసీలతో ఉద్యమం ఎందుకు చేస్తలేదు? అదేవిధంగా హిందువులు హిందువులని ఆర్ఎస్ఎస్ బీజేపీ మొత్తుకుంటుంది. మరి హిందువులు అంటే ఎవరు? మేము కాదా? మరి మా కోసం ఎందుకు బీజేపీ ఆర్ఎస్ఎస్ అక్కడికి పోయేసి మాట్లాడి రాష్ట్రపతితో ముద్ర ఇప్పించేసి ఈ రిజర్వేషన్లు ఎందుకు ఇంప్లిమెంట్ చేపిస్తలేరు? అంతేకాదు, దేశవ్యాప్తంగా మొత్తం కుల జనగణన చేసి సకల రంగాలలో స్థానిక ఆఫ్టర్ ఆల్ స్థానిక సంస్థలు కాదు, చట్టసభలైనటువంటి అసెంబ్లీ పార్లమెంటుల్లో కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు బడ్జెట్లో మా వాటా మాకు కావాల్సిందే. ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో బీసీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? పట్టుమని 17 మంది లేరు. 119 మంది ఎమ్మెల్యేలల్లా రెడ్డి వాళ్ళు 5% లేని రెడ్డిలు 39 మంది ఎమ్మెల్యేలు ఎట్లుంటారు? అంటే శాసనసభను కబ్జా చేస్తారా మీరు? మీరు కబ్జా చేయడానికి మా ఓటర్లను మభ్యపెట్టి మందు పోపించి పైసలు ఇచ్చి కొని మీరు పోయి ఇవాళ ఆడ రాష్ట్రంలో అసెంబ్లీ మీద మీరుంటే మేము మీ పైసలు తీసుకొని తిని మేము మీకు ఓట్లేసి మేము కూలినాలు చేసుకొని అప్పుల పాలు కావాలా? కాబట్టి మా వాటా మాకు రావాల్సిందే. ఇది సమగ్రమైనటువంటి రిజర్వేషన్లు దేశవ్యాప్తంగా జరగాలి, చట్టసభలలో మా వాటా మాకు రావాలి. అప్పుడే బహుజనులకు న్యాయం జరుగుతుంది. ఆ న్యాయం సాధించడానికి వాళ్ళెవరు మనం అడిగితే ఇచ్చే భిక్షం కాదు. మోడీ ఇవ్వడు, రేవంత్ రెడ్డి ఇవ్వడు, కేసీఆర్ ఇవ్వడు, ఇది తేలిపోయింది. బీసీలే తమ హక్కుల్ని సాధించుకోవాలి. ఈ ప్రకృతి మీద ప్రతి ప్రాణిని మనం గమనిస్తే ఆకాశంలో ఎగిరే పక్షులు తనకు కావాల్సిన ఆహారాన్ని అవి అన్వేషించుకుంటాయి, ఆహారాన్ని సంపాదించుకుంటాయి. భూమి మీద పాకే జీవరాశులు కూడా తన ఆహారాన్ని అవి సాధించుకుంటాయి. అట్లనే బీసీలు కూడా తమకు రావాల్సిన రాజ్యం ఎక్కడున్నదో, అధికారం ఎక్కడున్నదో దాన్ని సాధించుకోవాలి. ఒకరి మీద ఆధారపడితే కాదు. ఈ ఏ పక్షి ఏ జీవి కూడా ఇంకొక జీవి మీద ఆధారపడదు. కానీ ఇక్కడ ఆధారపడేటట్టు చేసిందే మనుధర్మశాస్త్రం. ఈ రకంగా సనాతన ధర్మ పద్ధత ఒక శాస్త్రీయమైనటువంటి దృక్పథం ఈ ఓటర్లకు బహుజనులకు చెప్పడానికి అన్ని రాజకీయ పార్టీల్లో ఉండబడినటువంటి బీసీలంతా బయటికి రావాలని ఒక కార్యాచరణ రూపొందించుకొని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చే ఎన్నికలకు పోవాలని, ఆ విధంగా 42% విద్యా ఉద్యోగాలలో మనం సాధించి మన బిడ్డలకు సాధించి పెట్టాలని చెప్పేసి అని మీ ఛానల్ ద్వారా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.